చూసి డిస్కస్ చేస్తూ ఉంటాం బట్ ఒక్కసారి ఫిజికల్గా కూడా ప్రతి మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టాలని నేను అనుకున్నాను సో ఫిజికల్ అయిపోయింది నిజామాబాద్ కార్పొరేషన్ అయిపోయింది ఈరోజు ఆర్నవర్ లోపల మనము డీటెయిల్గా డిస్కస్ చేస్తాం వీటికి ఒకసారి మీ ఏరియా అయితే ఉందా ఎట్లా మనుషులు ఉన్నారా పాగింగ్ మిషి మనిషి ఓకే కొన్ని చెప్పినట్టు ఆర్కిటెక్చర్ ఆ దనే హై పోల్స్ కూడా సార్ ఇంకా ఒక ఫోకస్ ਵਾਲਾ కార్యక్రమం ఉంటది ఫామోట్ ఆ కట్ట దగ్గర మనకి ఎప్పుడైనా స్టేషన్ మేకింగ్ జిల్లాకే ఇస్తే మనం అడిగినాము జిల్లాకే ఇస్తే ఎవరితో రీప్లేస్ చేస్తారో వాళ్ళని రెడీ పెట్టుకోండి బట్ మీరు అన్నాడు గా ఇంకా వేరే వాళ్ళు

ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే సైడ్ చెప్పిందో ఆరు వందలు ఎస్ఎఫ్టీ దాని కడితే అవుతుంది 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 ఎందుకు కావచ్చు ఎనభై మంది కట్టుకున్నారు ఆల్రెడీ మేస్త్రీ మరి ఎందుకు రాదు మేస్త్రీకి గంప గుంతగా చెప్పద్దు మెటీరియల్ తెచ్చుకోవాలి సామాన్ తెచ్చుకోవాలి